హలో, హాయ్, నమస్తే. నా పేరు శ్రీరామ్. ఈరోజు తెలంగాణ తెలంగాణ ప్రభుత్వం ఉపాధ్యాయ ఉపాధ్యాయ పోస్టులకి ప్రిపేర్ అయ్యే స్టూ ఎంప్లాయ్ స్టూడెంట్స్కి గుడ్ న్యూస్ చెప్పినది. డిఎస్సి షెడ్యూల్ని విడుదల చేయడం జరిగినది. షెడ్యూల్ని నిన్న ఏపీ ప్రభుత్వం, తెలంగాణ సారీ తెలంగాణ ప్రభుత్వం డిఏపి డిఎస్సి టిఎస్సి టిఎస్డిఎస్సిని అనౌన్స్ చే షెడ్యూల్ పరీక్ష షెడ్యూల్ని అనౌన్స్ చేయడం జరిగినది. అందులో ముఖ్యంగా డిఎస్సి షెడ్యూల్ వచ్చేసింది జూలై పద్దెనిమిది నుంచి జూలై పద్దెనిమిది నుంచి ఆగస్ట్ ఐదు వరకు పరీక్షలు. జూలై జూలై పద్దెనిమిది నుంచి ఆగస్ట్ ఐదు వరకు పరీక్షలు. దీనికి మొత్తం మంది రెండు పాయింట్ ఏడు తొమ్మిది లక్షల మంది డిఎస్సికి దరఖాస్తులు చేయటం జరిగినది. అలాగే ఒక్కొక్క పోస్టుకి ఇరవై ఐదు మంది పోటీ పడుతున్నారు. తెలంగాణ తెలంగాణలో డిఎస్సి దాదాపు పదకొండు వేల చిల్లర పదకొండు వేల పోస్టులు రిలీజ్ చేయడం జరిగినది. పాత పాత ప్రభుత్వం గత గత ప్రభుత్వం ఆరు వేలు ఇస్తే ఇప్పుడు నూతన నూతనంగా వచ్చిన ప్రభుత్వం దానికి ఒక ఐదు వేలు అదనంగా కలిపి పదకొండు వేల చిల్లరని పోస్టుల్ని విడుదల చేయడం జరిగినది. ఇప్పుడు డిఎస్సి షెడ్యూల్ పూర్తిగా చదువుదాం. జూలై పద్దెనిమిది మొదటి shift school assistant physical science పరీక్ష. సెకండ్ షిఫ్ట్లో ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ పరీక్ష. పంతొమ్మిది జూలై పంతొమ్మిది సెకండరీ గ్రేడ్ టీచర్ పరీక్ష. ఇరవై S G T secondary grade physical special education పరీక్ష. ఇరవై రెండు స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ పరీక్ష. ఇరవై మూడు సెకండ్ గ్రేడ్ టీచర్ పరీక్ష. ఇరవై నాలుగు స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ పరీక్ష. ఇరవై ఆరు తెలుగు భాషా పండిట్ సెకండరీ గ్రేడ్ టీచర్ పరీక్ష. ముప్పై అంటే జూలై ముప్పై స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ పరీక్ష. ముప్పై ఒకటి school assistant physical science biological science second షిఫ్ట్లో స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్. ఆగస్టు ఒకటి secondary grade teachers English Telugu second షిఫ్ట్లో స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్. రెండో తారీఖు ఆగస్టు రెండు లాంగ్వేజ్ పండిట్ తెలుగు సెకండ్ షిఫ్ట్లో స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ హిందీ, కన్నడ, మరాఠీ, సంస్కృతం, ఉర్దూ. ఆగస్టు ఐదు school assistant physical education second షిఫ్ట్లో language Pandit Hindi. Thank you. అందరికీ ఆల్ the best. Telangana ఉపాధ్యాయ ఉపాధ్యాయ విద్యార్థులకు, ప్రిపేర్ అయ్యే విద్యార్థులకు నా తరపున ధన్యవాదాలు తెలుపుతూ మంచిగా రాయాలని కోరుకుంటూ, నా పేరు శ్రీరామ్, నాది ఎస్ఆర్కే నైన్ వ్లాగ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటూ thank you.
ఏంద్ర?